మేము ఈ మంత్ ఇరవై నాలుగు ఇరవై తేదీల్లో రాజమండ్రి గోమ ఒక మెగా ఆటో ఎక్స్పోర్ట్ మేము నిర్వహణ జరుగుతుంది యాక్చువల్గా మేము ఇది ఇంతకుముందు ప్రూ ఇయర్స్గా టూ మంత్స్గా ఫుడ్ ఎక్స్పోర్ట్ చేశాము ఇట్లాగే ఈ మంత్ ఇరవై నాలుగు ఇరవై తేదీల్లో రాజమండ్రిలో ఒక నలభై కంపెనీలు టూ వీల్స్ అండ్ ఫోర్ వీలర్స్ ఇక్కడ ఒక షో నిర్వహణ జరుగుతుంది అట్లాగే దీనికి ఎస్పీ మోటార్స్ వారి సహకారంతో అలాగే జస్మాల్ వారు సాగార్ ప్రోగ్రామ్ అట్లా మా రోజుల్లో సాగత ప్రోగ్రామ్కి జాయిన్ జరుగుతుంది దీనికి ప్రోగ్రామ్స్ షెడ్యూల్ యాక్చువల్గా రేపు ఇరవై మూడో తేదీ మార్నింగ్ టెవెన్ ఓ క్లాక్ మన ఆర్టికల్ గ్రౌండ్ నుంచి ఒక ర్యాలీ జరుగుతుంది ర్యాలీ ర్యాలీలో ఫ్రీడమ్ ర్యాలీ అవర్స్ జరగాలి టూ అవర్స్ గ్రౌండ్లో జరుగుతుంది అట్లాగే ఇరవై నాలుగో తేదీ మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి ఎగ్జిబిషన్ అగ్రెస్ స్టార్ట్ చేయడం జరుగుతుంది అది మార్నింగ్ టెన్ టు రెండున్నర ఇరవై తేదీల్లో మార్నింగ్ టెన్ టు ఈవినింగ్ నైట్ ఎయిట్ ఓ క్లాక్ వరకు మీరు దీంట్లో ఈ ఈ ప్రోగ్రామ్కి సంబంధించింది ఇంట్లో ఎవరికైనా సరే అన్ని షోర్లకు జరగకుండా ఒకే ప్లేస్లో అన్ని కంపెనీస్ ఇక్కడ పదం జరుగుతుంది లైక్ ఇప్పుడు బిఎం కాస్ కాస్ కానీ బియ్యం ఆడి నెక్స్ట్ ఫస్ట్ టైము ఇప్పుడు ఎక్స్ట్రా ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ మీ టైప్ ఈవెంట్ జరుగుతుంది గురించి అక్కడ జరగడం అంటే జరిగింది కానీ ఈ టైప్ జరగడం అంటే భీఎంస్తో బీఎంస్ కాల్స్ కూడా నెక్స్ట్ డేస్ బెంజ్ కాంట్ ఇలాంటి కంపెనీస్ కూడా ఇలాంటి ఎక్స్పోలో పాటిస్తాడో అదే మొట్టమొదటి జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో ఎట్లా బీఎం కాల్ కానివ్వండి అట్లాగే నెక్సా నెక్సాస్ ఎట్లా మెయిన్ కంపెనీస్ అని కూడా ఇందులో జరుగుతుంది అట్లా టూ వీలర్స్ పౌండా బిగ్వింగ్ ఈవీఎస్ ఎట్లా టూ వీలర్స్ కంపెనీస్ కూడా ఇందులో జరుగుతుంది అట్లాగే బ్యాంకర్స్ కానివ్వండి అట్లాగే టైర్స్ కంపెనీస్ ఫార్ యాక్సిరీస్ కూడా ఈ ప్రోగ్రాంలో ఈవెంట్లో పాల్గొనడం జరుగుతుంది సార్ దీనికి విచ్చేసిన ముఖ్యంగా మన ఎస్ మోటార్స్ అధినేత రామ్ గారు గారు నెక్స్ట్ మన స్టూడెంట్స్ అసోసియేషన్ రాటర్ క్లబ్ ఐకాన్స్ ప్రెసిడెంట్ ఎమ్మెల్యే వెంకట గారికి అలాగే రోట్లీ ఐకాన్స్ క్లబ్ చార్టర్ ప్రెసిడెంట్ రేవంతా గారికి మీకు ధన్యవాదాలు సార్ ఇప్పుడు ఎస్ అధినేత ఎలక్ట్రికల్ వెహికల్స్ ఏమైనా ఉన్నాయండి ఆ ఎల్టీ వెహికల్స్ కూడా అప్పుడు అన్ని సెగ్మెంట్లో ఎల్టీకీ చూస్తున్నారు సార్ ఇప్పుడు ఎంజీ కానివ్వండి అట్లాగే ఇప్పుడు కొన్ని కంపెనీ అన్ని కంపెనీలు కూడా ఎక్స్పో స్పెషల్ ఆఫర్స్ ర్యాలీ ఉంటుంది అట్లాగ ఇరవై ఇరవై ఐదో తేదీ ర్యామ్ షో ఉంటుంది ఇరవై ఐదో తేదీ ర్యామ్ షో అంటే ఇప్పుడు ఈవినింగ్ ఫైవ్ ఉన్నాయి ఈ ర్యామ్ షో అన్నది ఇప్పుడు ప్రతీ కంపెనీ వాళ్ళ యొక్క వెహికల్ని అక్కడ డిస్ప్లే చేస్తారు ర్యామ్స్ మీద ల్యాంప్ మీద ఆ యొక్క వెహికల్ యొక్క ఫీచర్స్ అన్నీ ఒక కంపెనీ వినియోగిస్తాను ఎక్స్పెంజన్ మాకు చాలా ఆనందకరంగా ఉంది ఈ ఈ ఈవెంట్ని వినియోగదారులు చాలా చక్కగా ఉపయోగించుకోవచ్చు ఎందుకంటే అన్ని కంపెనీలు ఒకే దగ్గర ఉంటాయి సో ఏ డిఫరెన్స్ ఏ బండిలో ఏముంది అన్నది అక్కడికి అక్కడే వాళ్ళకి నిర్ధారణ చేసుకోవచ్చు నాలుగైదు షోర్లు వేరే ఊర్లు లగ్జరీ కార్డ్స్ ఉన్నాయి లగ్జరీ కార్డ్స్ ఎక్కడికో వెళ్ళి చూస్తే కానీ లేవు అలాంటివన్నీ కూడా ఇక్కడే వాళ్ళు అక్కడికి అక్కడే కంపేర్ చేసుకుని డెసిషన్ తీసుకోవడానికి చాలా మంచి ప్లాట్ఫామ్ ఇది మా ఎస్బీ మోటల్స్ తరఫున మేము ఈ సందర్భంగా రిదా ఎస్యూని ఎనిమిది లక్షల ముప్పై ఐదు వేలకి ఎక్స్ షో ప్రైజ్ ఇస్తున్నాం అలాగే నక్సా నుంచి గ్రాండ్ పితారాని తొమ్మిది లక్షల తొంభై వేలకి ఎక్స్ షోరూమ్ ప్రైజ్కి ప్రైస్కి అనౌన్స్ చేస్తున్నాం సో ఈ ఆఫర్ని వినియోగ వినియోగించుకోవాలని అందరినీ గతంలో ఎప్పుడైనా ఇది వరకు ఈ ఈనాడు సాక్షి వాళ్ళు ఎక్స్ప్రెస్ కనెక్ట్ చేసే రాజు ద స్కేల్ కనెక్టెడ్ దిస్ క్వైట్ బిగ్ అంతేకాకుండా ఎప్పుడు మిగిలిన కాన్సన్ట్రేట్ చేయండి ఇక్కడ చేస్తుంది కాన్సన్ట్రేట్ చేస్తుంది ఏంటంటే వేరియస్ బ్యాంకర్స్ లైక్ యూనియన్ బ్యాంక్ స్టేట్ బ్యాంకు ఎళ్ళు రావడం కాకుండా ప్రైవేట్ ఫైనట్ ఇన్స్ట్యూర్స్ని కూడా తీసుకొస్తున్నారు అంటే తప్ప బిఎఫ్ ఇన్స్ట్యూట్ వస్తున్నాయి అంతేకాకుండా కార్ యాక్సెసరీస్ని కూడా తీసుకొస్తున్నారు ఇప్పుడు దాకా ఎక్కడ ఏ ఎక్స్పోలో నేను కార్ యాక్సెసరీస్ చూడండి ఓన్లీ వెహికల్స్ అక్కడ చూసేసి రామ్ కుమార్ గారు ఆల్రెడీ చెప్పినట్టు లగ్జరీ బ్రాండ్స్తో పాటు టూ వీలర్స్లో కూడా వేరియస్ వెహికల్స్ వస్తున్నాయండి ఇక వెహికల్ వెహికల్స్ ఉంది ప్రజలు ఎక్కువ కమింగ్ సో వినియోగదారులంతా వచ్చి ఈ అవకాశాలు బ్యాంక్ స్టేట్ బ్యాంక్ యూనియన్ బ్యాంక్ అండ్ ప్రైవేట్ ఫైనాన్షియల్స్ పబ్ ఫైనాన్స్ ఐసిఐసిఐ కూడా సో ఎంత పర్సెంటేజ్ వాళ్ళు ఆఫర్ చేసే కొత్త గారికి బ్యాంకర్ ప్రైవేట్ ఫైనాన్షియల్ అండి నేషనైజ్ బ్యాంకర్స్ అవనవండి ఆల్మోస్ట్ నైంటీ నైన్టీ ఫైవ్ పర్సెంట్ దాకా వెళ్తారు నైంటీ ఫైవ్ పర్సెంట్ దాకా కూడా వెళ్తారు ఈవెన్ టూ వీలర్స్కి అయితే కొన్ని టోటల్ టూ వీలర్స్కి హండ్రెడ్ పర్సెంట్ ఫైనాన్స్ దే దెన్ ఇంటూ జస్ట్ పే ద డౌన్ పే మన డాక్యుమెంటేషన్ ఛార్జెస్ వచ్చి కడితే మిగిలినంతా కూడా ఫైనాన్స్ టూ వీలర్స్ ఎన్ని ఉంటాయి ఇక్కడ స్టాల్స్ అప్పుడు హీరో యమహా హోండా హోండా బిగ్ బింగ్ వెహికల్స్ వెహికల్స్లో ఎయిర్టెల్ టీవీఎస్ కేటీఎం జావా ఈ క్రియేటివ్స్ ఆర్గనైజింగ్ సంస్థ ఈ యొక్క ఆటో ఎక్ ఎక్స్పోని ఏర్పాటు చేయడానికి శ్రీకారం చుట్టింది ఈ సందర్భంగా మరి రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్ర ఐకాన్ తరఫున ఆహ్వానించి మరి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాకి ఆయన పిలిచినారు సోదరులు శివకుమార్ ఒక రొటీరియన్ మా క్లబ్లో డైరెక్టరు మేము ఏ కార్యక్రమం చేపట్టినా మన వంతు కార్యక్రమాన్ని దివ్యంగా చేసే మనస్తత్వం ఉన్న ఆయన అటు వ్యక్తి అనేకమైన వ్యాపారాలు చేస్తూ మరి గత రెండు నెలల క్రితం మరి ఫుడ్వే ఫుడ్ ఎక్స్పో అనే ఒకటి ఏర్పాటు చేసి మన జేకేలో సుమారు ఒక ఏడు వేల నుంచి ఎనిమిది వేల మంది వచ్చే ఏర్పాటు చేసి ఎంతో సక్సెస్ చేసి మంచి పేరు సంపాదించారు ఆయనతో పాటు ఆయన పార్ట్నర్ మేడం రేణుక కూడా వీళ్ళందరూ కలిసి ఒక టీం వర్క్ని ఏర్పాటు చేసుకుని ఆ యొక్క అనుభవంతో మరి ఈ యొక్క ఆటో ఎక్స్పో అనేది ఒకటి ఏర్పాటు చేయాలి దీనికి సరైన ప్రాంతం మన ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్స్ అని ఒక నావిల్టీలో ఈ ప్రోగ్రాం చేయాలని గత నెలా పదిహేను రోజుల నుంచి అకుంఠ దీక్షతో తనదైన ఇస్రాయిల్లో ఒక్కొక్క షోరూమ్ని కలుసుకుంటూ ఈ యొక్క తను చేసే ఎక్స్పోని వివరిస్తూ వారి యొక్క కంపెనీల నుంచి సమ్మతం తీసుకుని ఈ రోజున ఒక పదిహేను కంపెనీలు కార్లు అలాగే ఒక పది కంపెనీలు స్కూటర్లో కాకుండా కొన్ని బ్యాంక్స్ని కూడా ఇక్కడే పెట్టి మరి ఎక్స్పోని ప్రజలందరికీ లేటెస్ట్ మోడల్స్ ఏమున్నాయి దానికి సంబంధించిన పిక్చరేజేషన్లు ఏమున్నాయి కూడా ఇక్కడ ప్రజెంటేషన్ చేసే విధానంగా చేస్తూ దాంతోపాటు పర్చేజింగు అదే రకంగా ఓల్డ్ వెహికల్స్ ఏమున్నా స్పాట్లో వాళ్ళు ఇచ్చి కొత్త వాళ్ళు తీసుకునేలా కూడా ఏర్పాట్లు చేశాడు మరి దానికి పూర్తిగా సహకరించారు షోరూం వాళ్ళు కూడా మరి ఈ రోజున రాబోయేది విజయదశమి మరి ప్రతి ఒక్కళ్ళు కూడా విజయదశమి సందర్భంగా మరి నూతన వాహనాలను కొనుక్కుంటారు దీన్ని కూడా అనుకూలం చేసుకుంటాను ఈ యొక్క నూతన వాహనాలు కొనుక్కునే టైంలో ఈ ఎక్స్పో పెడతామనేది శుభ సూచకం అందరికీ కూడా వినియోగపడ వినియోగపడుతుంది కాబట్టి మరి శివకుమార్ చేసే ప్రయత్నం సక్సెస్ అవ్వాలని దానికి అందరూ కూడా రాజమండ్రి రాజమండ్రి తదితర ప్రాంతాలు ఈస్ట్ గోదావరి నుంచి కూడా అనేక మంది వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మరి శివకుమార్ త్వరలో విజయవాడలో ఒక ఫుడ్ ఎక్స్పోని చాలా పెద్ద ఎత్తున డిజైన్ చేసుకుంటున్నాడు ఓకే ఎప్పుడు చూస్తున్నాం